అమెరికా ప్రతీకార సుంకాలతో ఆక్వా రంగం కుదేలవుతోంది. టారిఫ్లను సాకుగా చూపి ఎగుమతిదారులు రేట్లు తగ్గించడంతో రొయ్యల ధరలు భారీగా పతనమవుతున్నాయి. తీవ్ర ప్రతికూల పరిస్థితుల్లో ఆక్వా రైతులు జూలై నుంచి సెప్టెంబర్ వరకు క్రాప్ హాలిడే ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని 3 నియోజకవర్గాల్లో రైతులు ఆక్వా సాగుకు విరామం ఇచ్చారు. ఆక్వా రైతును ఆదుకునేలా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీకి జై భారత క్షీరారామ ఆక్వా సంఘం అధ్యక్షుడు పలు సూచనలు చేశారు.
మరి విపరీతమైన ఈ 4-5 రోజుల్లో రైతుల భయాందోళన గురించి నిన్న మా జయభారత్ క్షీరారామ ఆక్వా సంఘంలో నిన్న రైతు సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వేలాది మంది రైతులు ఈ 3 నియోజక పాలకొల్లు, నరసాపురం, ఆచంట చుట్టుపక్కల మరి నియోజకవర్గం నుంచి రైతులు వేలాది మందిగా వచ్చారు. వారందరూ చెప్పేది ఒకటే, ఈరోజు ట్రంప్ నిర్ణయం లేకపోతే వేరే కారణాల వల్ల రేటు ఇలా తగ్గించి కొనట్లేదని చెప్తున్నారు. రేపొద్దున మరొక కారణం చెప్తున్నారు. ఫీడ్ రేట్లు చూస్తే ఇప్పటికి ముడి సరుకులు సగానికి సగం రేట్లు తగ్గినా కేజీకి 25 రూపాయలు ఫీడ్ రేట్ తగ్గించవచ్చు. అటువంటిది ఒక సంవత్సరం కాలం నుంచి మనం పోరాట చేస్తున్నాం, ఒక్క కేజీ రూపాయి కూడా ఫీడ్ రేట్ తగ్గలేదు. అంటే మనం చేసి కల్చర్ ఎవరి కోసం చేయాలి అంటే ప్రాసెసింగ్ బ్రాండ్లను పెంచడానికి చెయ్యాలా, లేకపోతే ఈ ఫీడ్ మేత వాళ్ళు పెరుగుదల కోసం మనం చెరువులు చెయ్యాలా, లేకపోతే గవర్నమెంట్ ఆదాయం కోసం మనం చెరువులు చేయాలా? ఒకవేళ చెరువులు చేసినా మనం లాసు పోవడమే కాకుండా మొత్తం ఆస్తులు అమ్ముకునే పరిస్థితికి వచ్చాం. కాబట్టి దీనికి ఒకటే మార్గం, ఏదైతే ఈరోజు నాణ్యమైన సీడ్ లేకుండా కూడా మనం ఎందుకంటే హ్యాచరీస్ ఎంతో కొంత డ్రై చేసి సీడు కనుక ఉత్పత్తి చేస్తే కొద్దిగా క్వాలిటీ వస్తుంది. అటువంటిది ఎప్పుడైతే 365 రోజులు అన్ని జిల్లాలు తేడా లేకుండా కల్చర్ చేస్తున్నాయో ఎవ్వరికీ ఖాళీ లేదు. హ్యాచరీస్ 365 రోజులు పిల్లల ఉత్పత్తి చేస్తున్నారు. ఫీడ్ ప్లాంట్లు కానీ ఎక్కడ ఎవరికి కూడా అసలు వెసులుబాటు లేదు. దాని మీద ఇప్పుడు ఈ రోజుని మనం సర్వం కోల్పోతున్నాం. అటువంటిది ఒక 3 నెలలు కనుక మనం క్రాప్ హాలిడే ఇస్తే కనుక మన చెరువులు బాగుపడతాయి, కనీసం మద్దతు ధరకు వస్తే కనుక అప్పుడు మన కల్చర్ చేద్దామని చెప్పి రైతులందరూ ఏకగ్రీవంగా మరి నిన్న చెప్పడంతో మరి మా 3 నియోజకవర్గాలు కూడా మేము క్రాప్ హాలిడే ప్రకటించాం. ఇది ఎవరి మీద ఒత్తిడి కోసం కానీ ఎవరి మీద గవర్నమెంట్ మీద మనం ఏదైనా ఒత్తిడి తీసుకొద్దామని కాదు, గవర్నమెంట్ చాలా చేస్తుంది. కానీ రైతు మనుగడ కోసం ఈరోజు రైతు ఉన్న కష్టాల్లో 250 రూపాయలు మినిమం రేట్ లేకపోతే రైతు మనం కల్చర్ చేయలేని పరిస్థితి కాబట్టి ఆ రేటు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తప్పనిసరిగా క్రాప్ హాలిడేకి వస్తేనే మనం భవిష్యత్తులో బాగుపడతామని చెప్పి నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇవాళ నేను చంద్రబాబు నాయుడు గారి కమిటీ కూడా వేయటం హర్షదాయకం. కాదంటే ఆ కమిటీ మాత్రం పారదర్శకంగా ఉండాలి. రైతులు ఈరోజు ఏదైతే ఫీడ్ రేట్లు తగ్గించాలని మొదటగా డిమాండ్ చేస్తున్నారో ఆ ఫీడ్ రేట్లు తగ్గించే విధంగా కృషి చేయాలి. అలాగే రైతుకి ఏదైతే మినిమం రేటు కావాలో 250 రూపాయలు మినిమం 100 కౌంట్ కావాలో అది 100% 250 రూపాయలు ఉండేలాగా, లేకపోతే కొన్నాళ్ళు మనం ఇలా క్రాప్ హాలిడే ఇచ్చి మార్కెట్ డిమాండ్ అండ్ సప్లై కనుక మనం కనుక దాన్ని సృష్టించగలిగితే వెంటనే మనం కూడా రేటు నిలబడుతుంది. కాబట్టి ఆ రకంగా చేయాలి. అలాగే డొమెస్టిక్ సేల్స్ మీద కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కమిటీకి సూచనలు చేయడం జరుగుతుంది.